ఇగో ఇది నా నా పర్మిషన్ లేకుండా వాడారు.
కింది స్థాయి పెద్ద స్థాయి కిందే కిందే
ఒక డైలాగ్ కోసం సినిమా నుంచి చేస్తావా?
ఉండు ఉండు ఉండు, అది పట్టుకో ఇలాగా.
ఓడి అమ్మ పడితే
ఆఫ్ ఆఫ్ చేసాను.
మంటలు ఏంటో ఏం మీరు ఏమైనా ఉంటే చేసుకోండి, కానీ పబ్లిక్ డిస్టర్బెన్స్ కావద్దు. మంట పెట్టడం, సిగరెట్లు తాగడం.
తెచ్చినా మీరే సపోర్ట్ చేస్తలేరు.
అబ్బా,
అది స్టార్ట్ చేయి, దాని గురించి స్టార్ట్ చేయి.
మరి ఇది పట్టుకుంటే దీన్ని తలగే పెడతా. నా నా పర్మిషన్ లేకుండా వాడాడు.
కేసు పెట్టావా?
పెట్టా.
పెట్టావా?
తగలబడితే ఎవరు కట్టాలా?
ఇగో ఈ సినిమా ఈ సినిమా మొన్న పంతొమ్మిదో తారీఖు నాడు రిలీజ్ అయింది. ఓ సినిమా.
ఆ,
ఈయన నా నా కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, Minimum Degree ఉండాలనే డైలాగ్ నాదే కదా, Hundred percent.
అవును నీదే.
అవును. ఇగో ఇది నా నా పర్మిషన్ లేకుండా వాడారు.
ఆ,
అందు గురించి బంజారా పిఎస్లో కేసు పెట్టాను.
ఆ.
పోలీసు వాళ్ళు ఆపేస్తానని చెప్పారు, కానీ వాళ్ళ కాడ పైసలు తీసుకునేట్టుంది, సైలెంట్గా ఉన్నారు. అందు గురించి ఈయన ఈయన తలగబెడుతున్నాను నేను.
ఆ. ఆహా, ఉండు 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 ఉండు, తగలబెడతాడు కానీ ఇప్పుడే పెట్టానులే, నిప్పు పెట్టేప్పుడు టైం ఉంటుంది.
జై కింది స్థాయి పెద్ద స్థాయి
ఉండు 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 ఉండు, ఒక నిమిషం ఉండప్పా. అది ఏదో చదవని వాళ్ళు చదవాలి కదా,
Minimum Degree స్థాయి. ఒరేయ్ మైక్ దగ్గర పెట్టు, అది కాదు
ఓయమ్మ ఫోన్లో అయ్యా బాబు.
అది చదివి ఏందో చెప్పండి, నేను కూడా అదే అనుకుంటున్నా. అరే
అన్నా ఎంత డైలాగ్ వస్తుంది సినిమా అన్నా, ఎంత కష్టపడి ఉంటారన్నా.
కింది స్థాయి పెద్ద స్థాయి కిందే కిందే
ఒక డైలాగ్ కోసం సినిమా నుంచి చేస్తావా?
ఉండు ఉండు ఉండు, అది పట్టుకో ఇలాగా.
ఓడి అమ్మ పడితే అంకులు మేమే పడి తిమ్మిర్లో ఉన్నారు మీరు.
నా పర్మిషన్ లేకుండా తీసుకున్నారు.
సినిమాని తగలబెట్టేస్తున్నా.
వదిలే వదిలే ఇంకా వదిలే.
చెప్పు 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 చెప్పు.
ఓ ఓ ఓ ఓ సినిమా టీం అందరూ నాకు ఐదు కోట్లు ఇవ్వాల,
ఉండు ఉండు, ఐదు కోట్ల
లేకపోతే సినిమా ఆపేయాల.
ఐదు కోట్లు ఆ బడ్జెట్, సినిమా బడ్జెట్ ఐదు కోట్లు కాదుగా.
ఐదు కోట్లు ఇవ్వాల. నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
ఆ, ఆ.
ఐదు కోట్లు ఇవ్వాల,
ఐదు పక్కన ఒకటి పెట్టని పదిహేను కోట్లు ఇప్పియండి. ఈయన ఏం చేశాడు దాన్ని అది చెప్పండి.
ఐదు కోట్లు ఇవ్వాలి. నా నా డైలాగు నా పర్మిషన్ లేకుండా వాడుకున్నారు.
అదేమైనా ముఖ్యం ఎట్లా నీ డైలాగు?
ఏమనుకుంటున్నావు?
అబ్బా,
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, Minimum Degree ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది, కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
అన్న ఇప్పుడు ఆ సినిమాలో మళ్ళీ క్యారెక్టర్ ఇస్తే
వచ్చాడు బాబాయ్ రా.
అది
వెళ్ళేయండి స్వామి, ఇందా నుంచి చేశారు.
మంట ఎందుకు పెడుతున్నావు?
నా పర్మిషన్ లేకుండా వాడుకున్నారు సార్ నా డైలాగు.
ఏమన్నా ఉంటే పోయి అక్కడ పిఎస్లో చెప్పుకో. మంట ఇలా చిన్న చిన్న పిల్లలు తిరుగుతారు, అది మంచిది కాదు, తెలిసిందా?
కేసు పెట్టాను, కేసు పెట్టాను,
మన పిల్ల మన ఇంట్లో కూడా తిరిగేటట్టు ఉంటుంది, పిల్ల చిన్న పిల్లలు తిరుగుతారు, తెలిసిందా?
అందుకే ఆపేశాను సార్.
ఆఫ్ ఆఫ్ చేసాను.
మంటలు ఏంటో ఏం చెప్ప, మీరు ఏమన్నా ఉంటే చేసుకోండి, కానీ పబ్లిక్ డిస్టర్బెన్స్ కావద్దు. మంట పెట్టడం, సిగరెట్లు తాగడం ఇలాంటివి నడవవు ఇక్కడ.
Okay okay.
తీసుకో
అది అందు గురించి తక్షణమే ఓ సినిమా వాళ్ళు నాకు ఐదు కోట్లు ఇవ్వాలి, లేకపోతే సినిమా బ్లాక్ చేసేస్తా.
ఏం చేస్తావు ఐదు కోట్లతో?
అన్నా
బ్లాక్ చేసి నీ సినిమా తీస్తా, నీ సినిమా తీస్తా.
ఐదు కోట్లతో ఏం చేస్తావు? నువ్వే డైరెక్టరా?
ఐదు కోట్లలో
నువ్వే డైరెక్టరా?
అన్నా ఇప్పుడు ఓ టూ
సినిమా టైటిల్ చెప్పాను.
నా నా సినిమా ఆర్జీవి డైరెక్టర్
సినిమా షూటింగ్ జరుగుతుంది
ఆర్జీవి. హీరో ఎవరు అసలు? ముఖ్యంగా హీరో ఎవరు?
నేనే.
నువ్వేనా?
ఇప్పుడు వంద కోట్లు కావాలా సినిమా తీయాలంటే, నువ్వు ఐదు
హీరో
ఏంది భయ్యా?
కోట్లు తీసుకొని సినిమా తీ.
ఆగనా ఆగనా, అల్లు అర్జున్ కంటే అందంగా ఉన్నా, బాల బాలకృష్ణ కంటే బ్రహ్మాండంగా డైలాగులు చెప్తా,
కొద్దిగా
పుష్ప త్రీ తీస్తావు అప్పుడు?
కమల్ హాసన్ కంటే బ్రహ్మాండంగా యాక్టింగ్ చేస్తా, చాయ్ వాలా పిఎం అయిండు, నైంటీ వాళ్ళ సీఎం అయిండు, నేను హీరో కాలేనా?
అవే ఉండు ఉండు,
నైంటీ ఎవరు?
హీరో హీరో
అయితా తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో అయితా.
ఓకే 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 నైంటీ వాళ్ళ సీఎం అంటున్నావు, ఎవరు నైంటీ సీఎం ఎవరు?
నా సినిమాకు మీకు టికెట్లు కూడా దొరకవు.
నేను అడిగేది చెప్పు, నైంటీ సీఎం ఎవరు?
నైంటీ సీఎం కేసీఆర్,
మాకొద్దులే, మాకొద్దు, మాకొద్దు టికెట్లు.
కేసీఆరా?
మేము ఏదన్నా
చాయ్ వాలా మోడీ, చాయ్ వాలా మోడీ.
మోడీ. మరి నువ్వు కాఫీ అమ్ము, కాఫీ అమ్ము, కాఫీ అమ్ము సీఎంగా.
కాఫీ ఏమైంది? లేదు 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 లేదు.
వాళ్ళు ఛాయ్ అమ్మిరు, మోడీ ఛాయ్ అమ్మితే నువ్వు కాఫీ అమ్ము,
ఏం కాదు, ఇక్కడ రా బుజ్జి.
అందుగురించే ఆయన ఛాయ్ అమ్మిన ఆయన భారతదేశాన్ని ప్రధానమంత్రి కాలేదు, నేను హీరో కాలేనా?
అంతేనా? మరి బిర్యానీ అమ్మిన వాళ్ళు ఏం కావాలి?
తెలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాలెంట్ ఉన్న వాళ్ళకి బోలెడన్ని సినిమా అవకాశాలు ఉన్నాయి. నా దగ్గర టన్నులు టన్నులు టన్ను టన్నులు ఉంది టాలెంట్.
టన్నులు టన్నులు కానీ అది మొత్తం కర్ణాటక వాళ్ళు, బయట రాష్ట్రం వాళ్ళ వాళ్ళని పట్టుకొస్తారు ఆ టాలెంట్. మన కాడ ఉన్న వాళ్ళని డేకట్లే.
అంటే మనం వంద రూపాయలు అడుగుతాము, వాడు నేను ఇరవై రూపాయలకే చేస్తాను. వాడు వాడేం చేస్తాడంటే అమ్మ నాకు ఎనభై రూపాయలు మిగులుతున్నాయి కదా అనే ఆలోచనలతోటి చేయించుకుంటున్నారు.
అదేదో మీరే ఇరవై రూపాయలకి చేస్తే అయిపోతుంది కదా.
ఎట్ట ఎట్ట చేస్తామన్నా, ఎట్లా చేస్తామన్నా,
ఇప్పుడు వాళ్ళు ఎట్లా చేస్తారో నువ్వు అట్లా చేయాలి. ఎట్లా చేస్తావంటే
వానికి లేదు, అసలు లేదు.
ఏం లేదు,
వాళ్ళు అడుక్కు తింటారు.
హీరోయిన్ ఎవరు సినిమాలో?
అన్నా.
హీరోయిన్ అంట
సౌందర్య,
హీరోయిన్ని మంచి మంచి హీరోయిన్ పెడదాం.
సౌందర్య,
మంచి అంటే
సౌందర్య వస్తుంది.
ఆ హీరోయిన్ ఎలా ఉంటది?
ఎట్లా శ్రీదే శ్రీ శ్రీదేవి కూతురు కంటే అందమైన అమ్మాయిని పెడతా,
సౌందర్య పోయినోళ్ళు వస్తారు. అబ్బా సౌందర్యలా ఉంటది, ఇంకా సౌందర్య అనుకోవాలి.
శ్రీదేవి కూతురు కంటే అందమైన అమ్మాయిని పెడతా.
అంతేనా?
శ్రీదేవి కూతురు కంటే అందమైన.
కానీ మన తెలుగు అమ్మాయిని పెడతా, మన తెలుగు అమ్మాయిని పెడతా.
తెలుగు అమ్మాయినా?
బా మరి కనబడరుగా
ఎందుకు ఫీల్ అవుతున్నావు?
I love Telugu అంతే.
శ్రీదేవి లాంటి అందమైన అమ్మాయి.
వాస వాస వాస్తవానికి
I love అనకు మళ్ళీ తెలుగు లవ్ అన్నప్పుడు మళ్ళీ I love ఏంది? ఇంగ్లీషు ఆంగ్లం భాష.
ఆహా అట్లా కాదు, అట్లా కాదన్నా, మనం మనోళ్ళు మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇస్తలే అవకాశాలు ఇస్తలేరు. కానీ వాళ్ళకంటే అందంగా ఉన్నారు అమ్మాయిలు మన తెలుగు వాళ్ళు, కానీ అవకాశాలు ఇస్తలేరు. కానీ నేను ఇస్తా, నేను ఇస్తా, నేను ఇస్తా.
నువ్వు ఇస్తావా రెమ్యునరేషన్ ఎంత?
మళ్ళీ కమిట్మెంట్ గిమిట్మెంట్ ఏం లే, అంత ఏం లే, ఏం లే. మన తెలుగు వాళ్ళు అట్లాంటి ఏం లే.
ఇప్పుడు అడ్వాన్స్ ఎంత ఇస్తావు, షూటింగ్ ఎంత పెడతావు, సినిమా తీసేప్పటికి ఎంత అదన్నా చెప్పు.
మళ్ళా మళ్ళా ఎవ్వరు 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 ఇవ్వలేనంత ఓ పది రూపాయలు ఎక్స్ట్రానే రెమ్యునేషన్ కూడా ఇస్తా.
అది కూడా ఇందాం, అది కూడా ఇప్పుడే ఇందాం అనుకో, సినిమా తీసేసి.
ఓ పది రూపాయలు ఎక్స్ట్రానే ఇస్తా, మిగతా వాళ్ళు ఇచ్చేదానికంటే పది రూపాయలు ఎక్స్ట్రానే ఇస్తా.
అది ఇప్పుడు హీరోని ఎంత ఎవరికి ఎవరికి ఎంత ఇస్తావు
అది ఆర్జీవి చేతిలో పెడతా, ఎన్ని రోజులన్నా పూర్తి చేయను.
ఆర్జీవి చేతిలో పెడతావా?
ఆర్జీ నా గురువు ఈ ఆర్జీవి. నేను ఇప్పుడు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఆయనే.
నువ్వు ఐదు కోట్లు అడిగావు, హీరోని ఎంత అడిగితే యాభై కోట్లు అడిగి
అంటే ఆర్జీవి ఏం చేసిండు నీకు?
ఏదో చేసిండు లోపల లోపల.
ఏదో మాకు చెప్పరు. లోపల లోపల అంటే ఏం లోపల?
నాకు మంచి పేరు పెట్టిండు, నాకు నాకు మంచి పేరు పెట్టిండు.
లోపల కాదు.
ఆగన్నా, నాకు మంచి నాకు మంచి పేరు పెట్టిండు, మన్మథ రాజా అని పేరు పెట్టిండు.
నీ నీకా దానికోసం ఆర్జీవి లవ్ అంటున్నావా?
పెట్టారు,
అంతే.
మేమే పెట్టాము
ఇప్పుడు మరి I I
ఆ ఏ ఏమంటే ఆ పేరు పెట్టాడు, నేను రాకెట్ లాగా దూసుకోపోతున్నా.
మేమే పెట్టాము. అబ్బా
సరే మరి I love తెలుగు అంటున్నావుగా, నువ్వు ఆంగ్లం భాషలు వాడొద్దు మరి.
చిన్నగా పోతున్నా, పెద్దగా పోతున్నా, ఇంకేమన్నా కావాలా?
ఇక ఆటోమేటిక్గా వస్తుంది భయ్యా.
ఆటోమేటిక్ వచ్చేది
ఆగనా,
నువ్వు వాడొద్దు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ పదాలు వాడొద్దు.
ఇక ఆటోమేటిక్గా వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది,
ఆటోమేటిక్ ఎందుకు వస్తుంది? నాకు లవ్ అది ఇది అంటున్నావుగా, తెలుగు భాష అంటే
వస్తుంది.
హీరో
నాకు తెలుగు భాష అంటే ఇష్టం అనాలి. I love Telugu ఏంది మరి?
నాకు తెలుగు భాష అంటే విపరీతమైన నాకు తెలుగు భాష అంటే విపరీతమైన ఇష్టం,
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి
ఈడ మేము
అట్లా చెప్పు మరి. I love Telugu అనకు.
ప్రేమ.
మరి ఒక్క నిమిషం.
Okay done.
ఓకేనా? డన్.